నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ అదృష్టం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాధిక గారు తన 50 లక్షల విలువ చేసే బ్రాండెడ్ కారుతో ఇద్దరు సెక్యూరిటీ గార్డులతో తన కొడుకు కోడలు తనను ఇంటి నుంచి బయటకు పంపించిన ప్రదేశానికి ఆకలితో బాధపడుతూ శరీరంపై మురికిగా మరియు చిరిగిన చీరతో ఏ రోజైతే నిస్సహాయంగా తలుపు బయట నిలబడిందో అదే ప్రదేశానికి ఈరోజు చేరుకుంది. అయితే అదృష్టం మారడానికి ఎంతో కాలం పట్టదు అని అంటారు కదా, అలాగే రాధికా గారి తలరాత కూడా మారిపోయింది. రాధికా గారు ఆ ఇంటి బయట నుంచొని తడికళ్లతో ఇంటివైపు చూస్తున్నారు. నేటికి ఆ ఇంట్లో తన భర్తతో గడిపిన మధురమైన జ్ఞాపకాలు ఆమె కళ్ల ముందు చిత్రంగా మెరుస్తున్నాయి. తన భర్త ఎంతో ప్రేమతో ఆ ఇంటికి రాధికా నిలయం అని పేరు పెట్టాడు. అయితే తండ్రి చనిపోయిన తర్వాత కొడుకులు కోడళ్ళు నరకయాతన పెట్టి రాధికా గారిని ఇంటి నుంచి గెంటేశారు. రాధికా గారిని ఇంటి నుంచి కొడుకులు కోడళ్ళు గెంటేసిన రోజున తన దగ్గర భోజనానికి కూడా డబ్బులు లేవు. కానీ ఈరోజు ఆమె కోట్ల రూపాయలకు యజమానురాలయ్యింది. ఆ విషయం ఆమె కొడుకులకు కోడళ్లకు కూడా తెలియదు. ఈరోజు ఆమె ఎన్ని ఇళ్లు కొనగలదో ఎవరికీ తెలియదు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత రాధికా గారి అంగరక్షకుడు ఆమె కొడుకు కోడలు వస్తువులను ఒక్కొక్కటిగా బయటకు విసిరాడు. చూడు తమ్ముడు, ఇలా చెయ్యకు, మా పరువంతా పోతుంది, మా ఇంట్లో సామాన్లన్నీ ఇలా బయట విసిరేయకు అంటూ రాధికా గారి పెద్ద కొడుకు వేడుకుంటున్నాడు. అప్పుడు ఆ అంగరక్షకుడు, మాకేం తెలియదు, మీరు మా మేడంని అడగండి, ఆమె అక్కడే కూర్చునున్నారు, ఆవిడ కారులో ఉన్నారు, ఆవిడతో మాట్లాడుకోండి, మా మేడం ఈ ఇంట్లో ఒక ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు అనగానే కొడుకు కోడలు ఇద్దరూ కారు దగ్గర కూర్చున్న మేడం దగ్గరకు వచ్చి, మేడం మీరెవరు, మమ్మల్ని ఎందుకు ఇల్లు ఖాళీ చేయిస్తున్నారు, ఈ ఇల్లు మాది, మా ఇంటిపై మీకు ఏం హక్కుంది, మీరు ఈ ఇంటిని ఎవరి దగ్గర కొన్నారు అనగానే రాధికా గారు కొడుకు కోడలి వైపు తిరిగారు. వెంటనే వారి ఎదురుగా ఉన్న తల్లిని చూడగానే వాళ్ళ కాళ్ల కింద నేల జారిపోయింది. ఎదురుగా ఉన్న తల్లిని చూడగానే కొడుకు కోడలు కంగారు పడిపోయారు. ఈరోజు తమ తల్లి వారి ఎదురుగా నిలుస్తుందని వారు ఊహించలేదు. ఈరోజు ఆమె ప్రతి బాధకి వడ్డీతో సహా చెల్లించబోతుంది. అయ్యో, ఈ వృద్ధురాలు ఇంకా బతికే ఉందా? మా నుంచి మా ఇంటిని లాక్కోవడానికి మీకెంత ధైర్యం అంటూ పెద్ద కొడుకు రాధికా గారిని చూస్తూ అన్నాడు. అప్పుడు ఆమె దగ్గర నిలబడి ఉన్న రాధికా గారి ఇద్దరి అంగరక్షకులు కొడుకు చెంప మీద లాగిపెట్టి కొట్టారు. మా మేడంతో మర్యాదగా మాట్లాడండి, ఆవిడ ఎవరో మీకు తెలుసా? ఈ నగరానికి చెందిన ప్రముఖ వ్యక్తి, ప్రజలు వారి ముందు తల వంచుకుని ఎంతో గౌరవం ఇస్తారు.
అంతెందుకు, వారితో పెద్దగా మాట్లాడే స్థితి కూడా నీకు లేదు. ఆవిడ ఒక్క ఫోన్ కాల్ చేశారంటే మిమ్మల్ని నామరూపాలు లేకుండా చేస్తారు అన్నారు. ఇంటికి తాళం వేసి త్వరగా పని ప్రారంభించమని రాధికా గారు తన పనివాళ్లతో చెప్పి 2 నెలల్లో ఫ్యాక్టరీ పనులు మొదలు పెట్టాలి అంటూ కోపంగా కారులో కూర్చుని వెళ్ళిపోయారు. ఆమె తన బంగ్లా వైపు బయలుదేరింది. మరోవైపు కొడుకు, కోడలు తమ తల్లి సామర్థ్యాల గురించి నిజం తెలుసుకున్నప్పుడు వారు తమ చెవులను నమ్మలేకపోయారు. మరుసటి రోజు ఉదయం ఆమెను కలవడానికి కొడుకులు, కోడళ్ళు తన కార్యాలయానికి చేరుకున్నారు. మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వండి, మీకు దండం పెడతాం, మేం రాధికా గారిని కలవాలి అని వాచ్మెన్ని పదే పదే అడుగుతున్నారు. అప్పుడు వాచ్మెన్, మీకెన్నిసార్లు చెప్తున్నా అర్థం కావడం లేదా? మేడం గారు మీటింగ్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళడానికి కుదరదు అనగానే కొడుకులు, కోడళ్ళు ఇద్దరూ ఆమె ఆఫీస్ బయటే రాధికా గారి కోసం ఎదురు చూస్తూ అక్కడే కూర్చున్నారు. రాధికా గారు తన క్యాబిన్ కిటికీ నుంచి తన కార్యాలయం వెలుపల కూర్చున్న వారిని చూసినప్పుడు ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాచ్మెన్ రాధికా గారి దగ్గరకొచ్చి, మేడం, ఎవరో మిమ్మల్ని కలవాలి అని అనుకుంటున్నారు, వాళ్ళు బయట కూర్చునున్నారు, చాలాసేపటి నుంచి మీకోసం వెయిట్ చేస్తున్నారు అని చెప్పగానే, ఆ వ్యక్తుల్ని వెళ్ళిపోమ్మని చెప్పండి, నేను ఎవ్వరినీ కలవాలని అనుకోవడం లేదు అని చెప్పారు రాధికా గారు. కానీ మేడం, వాళ్ళు మిమ్మల్ని కలవాలని పదే పదే అభ్యర్థిస్తున్నారు, ఒక్కసారి కలవండి, వాళ్ళ ప్రాబ్లం ఏంటో వినండి అన్నాడు వాచ్మెన్. నా ఆఫీసేం స్వచ్ఛంద సంస్థ కాదు అందరికీ సహాయం చేయడానికి. నా ఆఫీస్ ముందు ఈ బిచ్చగాళ్ల గుంపు ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు, వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మనండి అనగానే వాచ్మెన్ రాము గారు నిశ్శబ్దంగా రాధిక గారి రూమ్ నుంచి బయలుదేరారు. పేదలకు సహాయం చేయడానికి పరుగున వచ్చే రాధికా మేడం వీరిని కలవడానికి ఎందుకు ఇష్టపడడం లేదో ఇంకా ఆయనకు అర్థం కాలేదు. రాధికా గారు తన క్యాబిన్లో కూర్చుని శూన్యంలోకి చూస్తూ గతంలోకి జారుకున్నారు. గతం గురించి ఆలోచిస్తూ ఉంటే రాధికా గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. హాల్లో కూర్చొని రాధికా గారి కొడుకు, కోడలు భోజనం చేస్తూ ఉన్నారు. వంటగదిలో పనిచేస్తున్న రాధికా గారు కూడా చాలా ఆకలిగా ఉండటంతో త్వర త్వరగా పని ముగించుకొని భోజనం చేయడం కోసం డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చున్నారు. రాధికా గారు అలా కుర్చీలో కూర్చోగానే కోడలు ఆవిడ్ని బెదిరిస్తూ, అత్తయ్య, మేం భోజనం చేసి వెళ్ళేదాకా మీరు భోజనం చేయకూడదని మీకెన్నిసార్లు చెప్పాను, మీరిప్పుడే ఆ కుర్చీలోంచి లేవండి. మేం తినడం అయిపోయిన తర్వాత మొత్తం డైనింగ్ టేబుల్ అంతా సర్ది అప్పుడు మీరు భోజనం చేయండి అనగానే రాధిక గారు, అమ్మా నాకు చాలా ఆకలిగా ఉంది, నన్ను కూడా కొంచెం తిననివ్వు, నాకు నీరసంతో కళ్ళు తిరుగుతున్నాయి అనగానే కోడలు కోపంగా, ఒక్కసారి చెప్తే మీకు అర్థం కావడం లేదా అంది. రాధికా గారు ఆశగా కొడుకు వైపు చూశారు. కొడుకు తలెత్తి కూడా చూడకుండా కిందికే చూస్తూ భోజనం చేస్తున్నాడు. రాధిక గారు మౌనంగా డైనింగ్ టేబుల్ మీద నుంచి లేచి వంటగదికి వెళ్ళిపోయారు. ఆవిడ కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. రాధిక గారు షుగర్ పేషెంట్ కావడం వల్ల ఆమెకు చాలా ఆకలిగా అనిపించింది. రాధిక గారు వంటగదిలోంచి పదే పదే డైనింగ్ హాల్లోకి చూస్తూ కొడుకు కోడలు తిన్నారా లేదా అని ఎదురు చూడసాగారు. కాసేపు అయ్యాక కిచెన్లోనే నేల మీద కూర్చొని ఎదురు చూడడం మొదలుపెట్టారు. ఆవిడకి నీరసంతో కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. కళ్ల ముందంతా చీకటిగా అనిపించడం మొదలైంది. కొంచెం సేపటికి ఓ గొంతు వినిపించింది. అత్తయ్య, మా భోజనం అయ్యింది, పాత్రలన్నీ తీసేసి డైనింగ్ టేబుల్ శుభ్రం చేయండి అనగానే రాధిక గారు త్వర త్వరగా వచ్చి సామాన్లన్నీ తీసుకుని వంటగదిలోకి వెళ్ళిపోయారు. గిన్నెలన్నీ తెరిచి చూశారు. కూర మొత్తం అయిపోయింది. చపాతీలు కూడా అయిపోయాయి. ఒక గిన్నెలో కొంచెం అన్నం ఉంది, కొద్దిగా రసం ఉన్నాయి. అదంతా చూసిన రాధికా గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆవిడకు షుగర్ ఉండడం వల్ల డాక్టర్ అన్నం తగ్గించి చపాతీలు తినమని చెప్పారు. కానీ కొడుకు కోడలు తిన్న తర్వాత ఏది మిగిలితే అదే తను తినాలి. రోజు చపాతీలు అస్సలు మిగలవు. మిగిలిన అన్నాన్నే తినడం వల్ల రాధికా గారికి మోకాళ్ల నొప్పులు, నడుం నొప్పి పెరిగిపోయాయి. షుగర్ లెవెల్స్ కూడా రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. తను 2 చపాతీలు చేసుకుందామన్నా కోడలు ఏ రోజుకు కావలసిన సామాను ఆ రోజుకి అత్తగారి ముందు పెట్టి వంటగదిలో కబ్బోర్డ్స్ అన్నిటికీ తాళాలు వేసుకునేది. ఆ అన్నం తినలేక రాధికా గారు మెల్లగా లేచి పై అంతస్తులో ఉంటున్న చిన్న కొడుకు కోడలి దగ్గరికి వెళ్లారు. వాళ్ళిద్దరూ హాల్లో భోజనం చేయడం చూసి మనసు కాస్త తేలిక పడింది. హమ్మయ్యా, చిన్న కొడుకు వాళ్ళు ఇంకా భోజనం చేస్తూనే ఉన్నారు, నాకు 2 చపాతీలు పెడతారేమో అని ఆశగా లోపలికడుగు పెట్టింది. కొడుకు తన తల్లిని చూడగానే, అమ్మా, కనీసం మమ్మల్ని ప్రశాంతంగా భోజనం కూడా చెయ్యనివ్వవా అన్నాడు. మీరొచ్చిన వెంటనే మీ బాధలన్నీ చెప్పడం మొదలు పెడతారు, ఎప్పుడూ విసిగిస్తూనే ఉంటారు అన్నాడు. రాధిక గారు నీళ్లతో నిండిన కళ్లతో, బాబూ, నాకు 2 చపాతీలు కొంచెం కూర ఇవ్వండి, చాలా ఆకలిగా అనిపిస్తుంది అని చెప్పగానే చిన్న కోడలు వెంటనే పన్నీర్ కర్రీని గబగబా మూత పెట్టేసి పక్కన దాచిపెట్టేసింది. భోజనం టైంకొచ్చి నాకు చపాతీలు కావాలి, కూర కావాలి అంటే ఎలా దొరుకుతుంది? మీరు ముందుగా చెప్తే మీకోసం కూడా వంట చేసేదాన్ని. ఇప్పుడు మా దగ్గర కూరలేమీ లేవు, మా భోజనం కూడా అయిపోయింది, 2 చపాతీలు మాత్రమే ఉన్నాయి అంది చిన్న కోడలు. రాధికా గారు నిశ్శబ్దంగా తడి కళ్లతో ఆ 2 చపాతీలు తీసుకొని తినడం ప్రారంభించారు. అవి ఆవిడకు నలగడం లేదు. అప్పుడు రాధికా గారు కోడలితో, నాకు కొంచెం పాలు దొరుకుతాయా? నేను ఈ చపాతీలు పాలల్లో నానబెట్టుకుని తింటాను అని అడిగారు. మీరు ఆర్డర్ ఇవ్వగానే అన్నీ దొరుకుతాయని మీరు ఎలా అనుకుంటున్నారు? మీకు పాలిస్తే ఇంట్లో చిన్నపిల్లలు ఏం తాగుతారు? మీరు ఏదో మాకు సంపాదించి మూటలు కట్టి డబ్బులిచ్చినట్టు అన్ని ఆర్డర్లు వేస్తున్నారు. ఏదో భోజనం చేసేటప్పుడు వచ్చారు, 2 చపాతీలున్నాయి తినమంటే అది కావాలి ఇది కావాలి అని ఆర్డర్లు వేస్తున్నారా? మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ప్రశాంతంగా భోజనం కూడా చేయనివ్వకుండా ఏదో ఒకటి మాట్లాడి మూడు పాడు చేయడానికుంటారు. నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నేను నీ చేతిలో ఆ చపాతీలు కూడా లాగేసుకుంటాను అంది రాధిక గారి చిన్న కోడలు. రాధిక గారు ఆ 2 చపాతీలను చేతితోనే పట్టుకొని బయటకొచ్చారు. పెద్ద కొడుకు ఇంటికొచ్చి గ్లాస్తో నీళ్లు తీసుకొని ఆ చపాతీలని నీళ్లల్లో ముంచుకొని నానిన తర్వాత తినడం మొదలుపెట్టారు. ఎండిపోయిన ఆ చపాతీలు గొంతులో దిగడం లేదు. కన్నీళ్లతో రాధికా గారు గతాన్ని గుర్తు చేసుకున్నారు. తన భర్త అర్ధాంతరంగా చనిపోతే కొడుకుల కడుపు నింపేందుకు, వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టేందుకు ఇంటింటికి తిరుగుతూ పనిచేసేవారు రాధికా గారు. ఆమె ఆకలితో పస్తుండి కూడా కొడుకులిద్దరినీ ఒక్క రాత్రి కూడా ఆకలితో నిద్రపోకుండా చూసుకునేది. ఒకప్పుడు నా కడుపు మార్చుకొని కొడుకుల కడుపు నింపాను. ఇప్పుడు అదే కొడుకులు నాకు 2 పూటలా భోజనం కూడా పెట్టలేకపోతున్నారు అనుకుంటూ భర్త ఫోటో ముందు నిలబడి రాధికా గారు ఏడవడం మొదలుపెట్టారు. ఈ రోజు చూడ్డానికే నేను బతికున్నానా అంటూ ఆమె ఆలోచించడం ప్రారంభించారు. చిన్నప్పటి నుంచి రాధికా గారు పుట్టింట్లో ఎంతో గారాబంగా పెరిగారు. ఆవిడ బాల్యం ఎంతో ఆనందంగా గడిచింది. అన్నదమ్ములు అక్క చెల్లెళ్లతో చాలా సంతోషంగా పెరిగారు. రాధికా గారి తల్లి రాధికా గారికి ఎప్పుడూ నీతి బోధలు చేస్తూ ఉండేవారు. భర్త అడుగుజాడల్ని అనుసరించడం ద్వారా మాత్రమే ఆడదాని దాంపత్య జీవితం ఎంతో ఆనందంగా కొనసాగుతుందని ఎన్నో జీవిత సూత్రాలు నేర్పించి రాధికా గారికి పెళ్లి చేసి అత్తారింటికి పంపారు.
రాధికా గారు అత్తమామల ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇంటి వాతావరణం ఎలా ఉంటుందో అని చాలా భయపడ్డారు. కానీ రాధికా గారి అత్తగారింట్లో అందరూ తన్ని చాలా ప్రేమించేవారు, ఎంతో గౌరవించేవారు. తొలి రాత్రి రాధికా గారి భర్త కృష్ణ గారు రాధికా గారి చేతిని ఆయన చేతిలోకి తీసుకొని, ఈ రోజు నుంచి నీ సుఖదుఖాలలో నేను తోడుగా ఉంటాను, నిన్ను నాతో సమానంగా గౌరవిస్తాను, నీకు ఎలాంటి కష్టము రాకుండా చూసుకుంటాను. మనం ఈ రోజు నుంచి ఇద్దరం కాదు ఒక్కరిమే. మనిద్దరి మధ్య అనుబంధం ఎన్నేళ్లైనా ఇలాగే బలంగా ఉండాలి. ఒకరి దగ్గర ఒకరు ఎలాంటి విషయాలు దాచుకోకుండా పంచుకోవాలి. మన ఇద్దరి జీవితం ఎప్పుడూ ప్రేమతోనే నిండుండాలి. అలాగే ఉండేలా నేను చూసుకుంటాను అంటూ చేతిలో చెయ్యేసి ప్రమాణం చేశారు. కృష్ణగారు అలా చెప్పగానే రాధిక గారు సిగ్గుతో తలదించుకున్నారు. ఆ రోజు నుంచి రాధిక గారు కృష్ణ గారు సంతోషకరమైన జీవితాన్ని గడిపారు. వాళ్ళిద్దరూ మంచి స్నేహితుల్లాగా 3 ఏళ్లు గడిపారు. కృష్ణ గారు మొదటి రాత్రి చేసిన వాగ్దానాన్ని ఇంకెప్పుడూ మీరలేదు. తరువాత వాళ్ళిద్దరికీ ఇద్దరు కొడుకులు పుట్టారు. కొడుకులిద్దరినీ మంచి చదువులు చదివించాలని మంచి మంచి కాన్వెంట్లలో జాయిన్ చేశారు. కొడుకులిద్దరూ కాలేజీల్లో చదువుకుంటూ ఉండగా ఒకరోజు రాత్రి కృష్ణగారు వేరే ఊరికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా యాక్సిడెంట్ అయ్యి అక్కడికక్కడే మరణించారు. రాధికా గారి భర్త ఆమెను విడిచిపెట్టి వెళ్ళిపోయిన వెంటనే ఆవిడ పరిస్థితి హృదయ విదారకంగా మారిపోయింది. రాధిక గారు తన ఇద్దరు పిల్లలతో మిగిలిపోయారు. ఇప్పుడు పిల్లలిద్దరి బాధ్యత కూడా ఆవిడపై పడింది. చుట్టుపక్కల ఇళ్లల్లో పనిచేస్తూ పిల్లల ఇద్దరి కాలేజీ చదువులు పూర్తి చేయించారు. తను ఒక పూట తిని ఒక పూట పస్తుండి కొడుకులిద్దరి కడుపు నింపడానికి ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉండేవారు రాధిక గారు. తన తపస్సు ఫలించి కొడుకులిద్దరికీ మంచి ఉద్యోగాలు వచ్చాయి. కొడుకులిద్దరూ జీవితంలో సెటిల్ అయ్యాక రాధికా గారు వాళ్ళ వివాహాల గురించి కూడా ఆలోచించడం మొదలుపెట్టారు. మంచి సంబంధాలు చూసి ఇద్దరు కొడుకులకు పెళ్లిళ్ళు చేశారు. రాధికా గారు తన జీవితంలో ఇన్ని మలుపులు చూడాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. పెద్ద కొడుకు పెళ్ళైన దగ్గర నుంచి రాధికా గారు పెద్ద కొడుకుతో కలిసి సొంత ఇంట్లోనే ఉంటున్నారు. చిన్న కొడుకు పెళ్ళైన తరువాత ఓ సంవత్సరం పాటు వేరే ఊర్లో ఉండేవాడు. తరువాత అదే ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకుని చిన్న కొడుకు కోడలు కూడా పై పోర్షన్కి వచ్చేశారు. రాధికా గారు మాత్రం పెద్ద కొడుకుతోనే కలిసి ఉండేవారు. కొన్ని రోజుల తరువాత పెద్ద కోడలు రాధికా గారితో, అత్తయ్య గారు, మీరు కొన్ని రోజులు మీ చిన్న కొడుకు ఇంట్లో ఉండండి, నేను మీ అబ్బాయి టూర్కు వెళుతున్నాము, 2 నెలల వరకు తిరిగి రాము అని చెప్పి ఆ రోజు ఆఫీస్కి వెళ్ళబోతున్న చిన్న కొడుకు కళ్యాణ్ని ఆపి, నేను మీ అన్నయ్య టూర్కి వెళ్తున్నాము, మీ అమ్మని ఒక 2 నెలలు మీ దగ్గరే ఉంచుకోండి, మీ అమ్మని ఈ ఇంట్లో ఒంటరిగా వదిలి వెళ్ళలేము. మా ఇంట్లో విలువైన వస్తువులు చాలా ఉన్నాయి. మీ అమ్మని నమ్మి మేం తనని ఇంట్లో వదిలి వెళ్ళలేము అని చెప్పింది. అప్పుడు చిన్న కొడుకు కళ్యాణ్, వదినా, నేను నందిని సాయంత్రం ఇంటికొచ్చాక మనం మాట్లాడుకుందాం అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పెద్ద కోడలు అపర్ణ అత్తగారితో, మీ సామాన్లన్నీ సర్దుకొని రెడీగా ఉండండి, సాయంత్రం కళ్యాణ్తో మాట్లాడతాను, మీరు మేము టూర్ నుంచి వచ్చే వరకు వాళ్లతో పాటు ఉందురు గాని అని చెప్పింది. ఆ మాటలు విన్న రాధికా గారికి కళ్ళల్లోంచి నీళ్లొచ్చాయి. పెద్ద కోడలు తనని దొంగలా భావించడాన్ని రాధికా గారు తట్టుకోలేకపోయారు. కన్నీళ్లను తుడుచుకుంటూ తన సామాన్లన్నీ సర్దుకోవడం మొదలుపెట్టారు. సాయంత్రం కళ్యాణ్ తన భార్య నందిని వచ్చారు. భోజనాలయ్యాక అందరూ కూర్చున్నారు. అప్పుడు రాధికా గారి పెద్ద కొడుకు రవీంద్ర కళ్యాణ్తో, కళ్యాణ్, అమ్మని 2 నెలలు మీతో ఉంచుకో అన్నాడు. అప్పుడు కళ్యాణ్, అన్నయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను నందిని ఇద్దరూ ఉద్యోగాలు చేస్తున్నాం. అలాంటప్పుడు అమ్మని మేము ఎలా చూసుకుంటాం? ఇది కొన్ని రోజుల విషయమే కదా అంటున్న కళ్యాణ్ మాటలకి అపర్ణ చాలా కోపంగా, కళ్యాణ్ ఏంటిది? ప్రతిసారి మీ దగ్గర ఏదో ఒక సాకుంటుంది. మా జీవితం అంతా ఈవిడ బాధ్యత మాకే అంటగట్టాలని చూస్తున్నారా? ఇన్ని రోజులు మేమేగా చూసుకున్నాం, చిన్న కొడుగ్గా నీకు బాధ్యత లేదా అని గట్టిగా మాట్లాడింది. వారి గొడవలు చూసి రాధికా గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిజమే, కాలం మారడానికి ఎక్కువ సమయం పట్టదు. నిన్నటి వరకు ఇదే పిల్లలు నేనమ్మ పక్కన పడుకుంటా అంటే నేను పడుకుంటానని గొడవ పడేవారు. ఈరోజు తమ కన్న తల్లిని మాకొద్దు అంటే మాకొద్దు అని గొడవ పడుతున్నారు. ఎట్టకేలకు అపర్ణ వాదనే గెలిచి రాధిక గారు చిన్న కొడుకు ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. చిన్న కొడుకు అయిష్టంగానే తల్లిని తీసుకొని తన ఇంటికి వెళ్ళాడు. కానీ రాధిక గారికి చిన్న కొడుకు ఇంటికి వెళ్ళాక కూడా శాంతి కలగలేదు. కొడుకు కోడలు ఆఫీసులకు వెళుతూ ఉంటే ఇంట్లో పనులన్నీ రాధిక గారే చూసుకునేవాళ్ళు. ఇంటెడు చాకిరీ చేస్తే గాని రాధిక గారికి ఒక్క పూట భోజనం లభించేది కాదు. రాధిక గారు చిన్న కొడుకు ఇంటికి వచ్చి దాదాపు 3 నెలలు గడిచిపోయింది. కానీ పెద్ద కొడుకు కోడలు ఇంకా రాకపోవటంతో చిన్న కొడుకు రోజూ తల్లిని తిడుతూ ఉండేవాడు. అన్నయ్య వదినలు కావాలనే తమ తల్లిని వదిలించుకున్నారనే కోపంతో కళ్యాణ్ ఒకరోజు తల్లిని తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో వదిలిపెట్టేశాడు. రాధికా గారు కన్నీళ్లతో, ఇద్దరు కొడుకులున్నా సరే నాకు ఎలాంటి గతి పట్టింది, ఒక అనాథలాగా ఈ వృద్ధాశ్రమంలో పడుండాల్సొచ్చింది. ఈరోజు నేను ముందుకు గాని వెనకకు గాని కదలలేని ఒక బిందువు వద్ద నిలబడున్నాను అనుకుంటూ కన్నీళ్లతో కొడుకు చేయి పట్టుకున్నప్పుడు కళ్యాణ్ ఆ వృద్ధాశ్రమపు మేనేజర్తో, మేడం, దయచేసి మా తల్లిని జాగ్రత్తగా చూసుకోండి. నేను నా భార్య కొద్ది రోజులు విదేశాలకు వెళుతున్నాం కాబట్టి మా అమ్మను వృద్ధాశ్రమంలో వదిలిపెట్టడానికి వచ్చాను. ఇది కేవలం 6 నెలల విషయం మాత్రమే. 6 నెలల తర్వాత నేను విదేశాల నుంచి తిరిగి రాగానే మా అమ్మని తీసుకెళ్ళిపోతాను అని చెప్పగానే వృద్ధాశ్రమపు మేనేజర్ కళ్యాణ్తో, నువ్వు అర్థం చేసుకో బాబు, తల్లిదండ్రులు తమ పిల్లల నుంచి ప్రేమ తప్ప మరేదీ డిమాండ్ చెయ్యరు. మీ నుంచి సమయం, గౌరవం మాత్రమే వాళ్ళు ఆశిస్తారు. మీరు అది కూడా ఇవ్వలేరా? నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. మరో తల్లి మోసానికి బలి కావద్దు. తల్లిని వదిలించుకోవడానికి మీరు అబద్ధం మాత్రం చెప్పకండి. 6 నెలల తర్వాత మీరు ఖచ్చితంగా తిరిగి రావాలి అని కళ్యాణ్తో చెప్పారు. ఆ వృద్ధాశ్రమంలో మేనేజర్గా పనిచేస్తున్న కమల గారు రాధిక గారి మనసును కుదుటపడేలా చేయడానికి చాలా ప్రయత్నించారు. రాధిక గారు, మిమ్మల్ని మీరు ఒంటరిగా భావించొద్దు. మీతో మేమంతా ఉన్నాం. ఇక్కడ మీ వయసు మహిళలు చాలామంది ఉన్నారు. మీకు ఇక్కడ వారితో మంచి కాలక్షేపం కూడా అవుతుంది. మీ కొడుకులతో మీరు చాలా సంవత్సరాలు గడిపారు కదా, ఇప్పుడు మాతో కొన్ని నెలలు గడపండి. రండి, మిమ్మల్ని వృద్ధాశ్రమంలో అందరికీ పరిచయం చేస్తాను. అన్నట్టు మీ చీర పైన ఇంత మంచి పెయింటింగ్ ఎవరు వేశారు? ఇది చాలా బాగుంది అంటూ ఆమె కారిడార్ గుండా వెళుతూ రాధిక గారితో మాట్లాడుతుంది. రాధిక గారు, ఈ పెయింటింగ్ నేనే వేశాను. నాకు చిన్నప్పటి నుంచి పెయింటింగ్స్ వేయడం అంటే చాలా ఇష్టం. ఇలా చీరల మీద, గోడల మీద కూడా నేను పెయింటింగ్స్ వేస్తాను. నాకు ఎంబ్రాయిడరీ చేయడం కూడా బాగా వచ్చు అని చెప్పారు. సరే అయితే మా వృద్ధాశ్రమంలో అందరికీ కూడా మీకు వచ్చిన ఈ కళను నేర్పించండి అంటూ రాధిక గారికి అందరినీ పరిచయం చేశారు కమల గారు. అక్కడ ఆ వృద్ధాశ్రమంలో ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ. కానీ అందరూ కొడుకు కోడళ్ళకి భారమై వాళ్ళ చేత బయటికి నెట్టివేయబడిన వాళ్లే. మెల్లగా రాధిక గారు కూడా తన కొడుకులు తనని శాశ్వతంగా వదిలించేసుకున్నారని అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. చాలా రోజులు రాధిక గారికి బాధతో నిద్ర కూడా పట్టేది కాదు. ఆవిడ మెల్లమెల్లగా పరిస్థితులకు అనుగుణంగా మారడం మొదలుపెట్టారు. కమలా గారు రాధికా గారి కోసం కొన్ని వస్తువులు ఆర్డర్ చేసి రాధికా గారు చీరల మీద వేసే ఎంబ్రాయిడరీలు, పెయింటింగ్లని ప్రోత్సహించేవారు. మెల్లమెల్లగా రాధిక గారి చేతి పనికి చాలా గుర్తింపు వచ్చింది. ఆవిడ వర్క్ చేసిన చీరలన్నీ ప్రజలు చాలా ఇష్టపడడం మొదలుపెట్టారు. మెల్లగా ఆర్డర్స్ రావడం మొదలైంది. ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరూ రాధికా గారి దగ్గర శిక్షణ పొందుతూ పనిచేయడం మొదలుపెట్టారు. అతి తక్కువ కాలంలోనే చాలా ఆర్డర్స్ వచ్చాయి. కానీ ఈ బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేయడానికి వారి దగ్గర నిధులు కొరతగా ఉంది. ఉన్నంతలోనే వర్క్ చేస్తూ ఉన్నారు రాధిక గారు ఇంకా మిగిలిన వృద్ధులు. ఒకరోజు రాధిక గారు తన గదిలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నప్పుడు ఆశ్రమంలో పనిచేసే ఒకరు వచ్చి, రాధిక గారు మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు అని చెప్పగానే రాధిక గారు ఆనందంతో తన కొడుకులు తనని తీసుకెళ్లడానికి వచ్చినట్టున్నారు అనుకుంటూ పరిగెత్తుకుంటూ బయటకొచ్చారు. కానీ ఆవిడ ముందు కొడుకులు లేరు, ఎవరో ఉన్నారు. ఆ వచ్చిన వ్యక్తి, మీరు రాధికా గారా అని అడిగాడు. రాధికా గారు మెల్లగా అవును అన్నట్టు తలూపారు. నేను అడ్వకేట్ వివేక్ని. మీ భర్త కృష్ణ గారు నాకు చాలా బాగా తెలుసు. ఆయన చనిపోయే ముందు నన్ను కలిశారు. ఆయన చాలా కాలం క్రితం నగరంలో ఒక సైట్ కొన్నారు. అది మీ పేరు మీదే ఉంది అని చెబుతున్న లాయర్ గారి మాటలకి రాధిక గారు ఆశ్చర్యపోయారు. ఇప్పటి వరకు తనకి తన భర్తకి ఎలాంటి దాపరికాలు లేవు. ఏ విషయాలు దాచిపెట్టుకోకూడదు అని మాట ఇచ్చిన భర్త ఇంత పెద్ద విషయాన్ని తన దగ్గర ఎందుకు దాచాడో రాధిక గారికి అర్థం కాలేదు. బహుశా దీని వెనక ఏదో కారణం ఉండుండొచ్చు అని ఆలోచిస్తూ ఉండగానే లాయర్ గారు ఆమెకు ఒక లెటర్ ఇచ్చారు. అది కృష్ణ గారు రాధిక గారి కోసం రాసిన లెటర్. అందులో, నా ప్రియమైన రాధిక, ఈ బహుమతి నీకు లభించినప్పుడు నువ్వు చాలా సంతోషిస్తావు అనుకుంటున్నాను. నీకు డబ్బు మీద ఆశ గాని ఆస్తి మీద మమకారం గాని లేవ్వని నాకు తెలుసు. నువ్వు నీ కొడుకుల మీద నా మీదే ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నావు. కానీ రోజులు ఇలా సజావుగా సాగుతాయని నాకు నమ్మకం లేదు. మనుషులు ఎప్పుడైనా ఎలా అయినా మారొచ్చు. అంతా బావుండి నేను మీకు జీవితాంతం తోడుగా ఉండి మన కొడుకులు నిన్ను మంచిగా చూసుకుంటే సరి. నేను మన 51వ వార్షికోత్సవం వరకు జీవించి ఉంటే నేను ఈ బహుమతిని నా చేత్తోనే మీకు అందజేస్తాను. లేకపోతే మన కొడుకుల వల్ల నీకు ఎలాంటి ఇబ్బంది అయినా కలిగితే, వారు నిన్ను వారితో ఉంచుకోకపోతే ఈ బహుమతితో నేను లేకుండా కూడా నువ్వు జీవితాంతం ఏ కష్టమూ లేకుండా హాయిగా గడపొచ్చు. నా ప్రియమైన భార్యకి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు అని రాసుందా లెటర్లో. ఉత్తరం చదివిన రాధికా గారి కళ్ళ నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. ఇంతలో లాయర్ గారు మాట్లాడుతూ, ఇప్పుడు మీ పేరు మీద ఉన్న ఆ స్థలంలో హైవే నిర్మించబడుతుంది. అందుకే ప్రభుత్వం వారు ఆ భూమిని ₹1 కోటి ఇచ్చి కొనుగోలు చేయాలనుకుంటున్నారు అని చెప్పారు.
ఆ మాటలన్నీ వింటున్న ఆశ్రమంలో ఉన్న మహిళలందరూ రాధికా గారి కోసం చప్పట్లు కొట్టడం ప్రారంభించారు. రాధికా గారు ఆ స్థలాన్ని అమ్మేసి వచ్చిన డబ్బుతో తన ఎంబ్రాయిడరీ పనుల కోసం ఒక ఫ్యాక్టరీని ప్రారంభించారు. చాలామంది మహిళలకు ఉపాధి ఇవ్వడం మొదలుపెట్టారు. అదే ఆశ్రమంలో రాధికా గారు వికలాంగుల కోసం, అనాథలైన పిల్లల కోసం కొత్త కొత్త వెంచర్స్ని స్టార్ట్ చేశారు. తను ఫ్యాక్టరీ ద్వారా సంపాదించిన ఆదాయం మొత్తాన్ని ఆశ్రమం కోసమే ఖర్చు పెట్టడం మొదలుపెట్టారు. రాధికా గారి బిజినెస్ మెల్లమెల్లగా ఆ నగరం అంతటా ప్రసిద్ధి చెందింది. అప్పుడు రాధికా గారు తన భర్త తన కోసం ప్రేమగా కట్టించి ఇచ్చిన ఆ ఇల్లు కూడా ఏదో ఒక మంచి పనికి ఉపయోగపడాలని, దుర్మార్గులైన కొడుకులు కోడళ్ళకి ఆ ఇల్లు దక్కకూడదని, ఆ ఇంటిని తను దక్కించుకోవడం కోసం కోర్టులో కేసు వేసి కొడుకులకు లాయర్ నోటీసులు పంపించారు. స్వయంగా వెళ్ళి కొడుకులతో ఇల్లు ఖాళీ చేయించే ప్రయత్నం చేశారు. కొడుకులు కోడళ్ళు తమ తల్లి గురించి తెలుసుకున్నప్పుడు వారు పేద బిచ్చగత్తెలా భావించి ఇంటి నుంచి గెంటివేసిన తల్లి నేడు కోట్లాది రూపాయలకు యజమాని అయ్యింది. ఈ విషయం తెలుసుకున్న కొడుకులిద్దరూ రాధికా గారి కాళ్ల దగ్గరకొచ్చారు. చాలాసేపు సెక్యూరిటీని బ్రతిమాలి బ్రతిమాలి సాయంత్రం వరకు అక్కడే వేచి ఉన్న కొడుకులను చూసి రాధికా గారు వాళ్ళందరినీ కలవడానికి చివరికి ఒప్పుకున్నారు. కొడుకులు కోడళ్ళు రాధికా గారి కాళ్ళు పట్టుకొని, అమ్మా, మేం పెద్ద తప్పు చేశాము. ఆ రోజు నిన్ను వృద్ధాశ్రమానికి పంపించేశాము. తిరిగి ఎప్పుడూ నిన్ను చూడ్డానికి కూడా రాలేదు. తల్లి పాదాల చెంతనే స్వర్గం ఉందని ఇప్పుడిప్పుడే మేం తెలుసుకుంటున్నాము అంటూ మాట్లాడుతున్న కొడుకులని చిరాగ్గా చూస్తూ, మీ నోటి నుంచి ఇంత తేనెలొలికే మాటలు ఎలా వస్తున్నాయో నాకు బాగా తెలుసు అంటూ రాధిక గారు తన ప్యూన్ని పిలిచి, వీళ్ళు ఎవరో నాకు తెలీదు, వీళ్ళని ఇప్పుడే ఇక్కడి నుంచి పంపించేయండి అని చెప్పి వాళ్ళని బయటకు గెంటేయమన్నారు. రాధికా గారు కొడుకులని కోడళ్ళని బయటకు గెంటేసిన తర్వాత వారు నివసిస్తున్న ఆ ఇంట్లో పేద మహిళల కోసం మరొక కర్మాగారాన్ని ఏర్పాటు చేయాలనుకున్నారు. ఇది తెలిసిన నలుగురు రాధికా గారి కాళ్ల మీద పడి ప్రాధేయపడ్డం మొదలుపెట్టారు. అమ్మా, ఇలా చెయ్యకు, భార్యా పిల్లలతో మేము ఎక్కడికి వెళతాము, మేము అనాథలమైపోతాము, రోడ్డు మీద పడతాము, ప్లీజ్ అమ్మా అంటూ మాట్లాడుతున్న కొడుకుల వైపు రాధికా గారు నవ్వుతూ చూస్తూ, ముసలితనంలో మీ ముసలి తల్లి ఎక్కడికి వెళుతుంది, ఎలా బ్రతుకుతుంది అని మీరు ఆలోచించనప్పుడు నేనెందుకు మీ గురించి ఆలోచించాలి? ఏమ్మా పెద్ద కోడలా, మీరు లేకుండా నేను మీ ఇంట్లో ఉంటే మీ ఇంట్లో విలువైన వస్తువులన్నీ పోతాయన్నావు కదా ఆ రోజు. బాబు రవీంద్ర, ఇన్నేళ్ళు కనీ పెంచిన కన్న తల్లి ఎలాంటిదో నీకు తెలియదా?
ఆ రోజు ఒక్క మాట కూడా నువ్వు నాకు సపోర్ట్గా మాట్లాడలేదు. కళ్యాణ్, 6 నెలల్లో వస్తానని మీరు నన్ను వదిలించేసుకున్నారు కదా. మీకు ఈ కన్నతల్లి అవసరం లేదు, కానీ నా భర్త కట్టించిన ఆ ఇల్లు కావాలి. మీరు నలుగురు నాతో ప్రవర్తించిన తీరు తలుచుకుంటేనే నాకు రక్తం మరిగిపోతుంది. నేను మిమ్మల్ని క్షమించే ప్రసక్తే లేదు. మీ గురించి ఆలోచించే అవసరం కూడా నాకు లేదు. వెంటనే నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోండి అన్నారు రాధికా గారు. 15 రోజుల్లోపే కొడుకులిద్దరూ వారి ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చింది. అక్కడ రాధికా గారు పేద మహిళల కోసం, బాలికల కోసం కుట్టు పనికి, ఎంబ్రాయిడరీకి సంబంధించిన ఒక కర్మాగారాన్ని మొదలుపెట్టారు. అక్కడ పేద మహిళలు, బాలికలు ఉచితంగా పని నేర్చుకుంటున్నారు. పని చేయడం ద్వారా వారి కాళ్లపై వాళ్ళు నిలబడగలుగుతున్నారు. తర్వాత ఎప్పుడూ రాధిక గారు తన కొడుకుల గురించి కానీ కోడళ్ల గురించి కానీ ఆలోచించనే లేదు. ఆవిడ తన బిజినెస్లో అలా ముందుకు సాగుతూనే ఉన్నారు. ఇదండి ఈరోజు కథ. రాధిక గారు తీసుకున్న నిర్ణయం మీకెలా అనిపించింది? రాధిక గారు తీసుకున్న నిర్ణయం సరైందే అని మీరు భావిస్తున్నారా? ఆమె కొడుకులని కోడళ్ళని క్షమించి ఆ ఇంటిని తిరిగి వారికే ఇచ్చేసుంటే బావుండేది అని మీరు అనుకుంటున్నారా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.